తిరుపతి జిల్లాలో ఏనుగుల దాడిలో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. చంద్రగిరి మండలం మామిడి మానుగడ్డ పంట పొలాల్లో ఏనుగుల గుంపు తిష్టవేసింది. స్థానిక రైతులు వాటితోనే తరిమేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో గజరాజులు ఎదురుదాడి చేశాయి. ఏనుగుల దాడిలో 33 సంవత్సరాల రాకేష్ చౌదరి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన మానుగడ్డ గ్రామ పరిధిలోని పంట పొలాల్లో శనివారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పంట పొలాల్లో తిష్టవేసిన ఏనుగులను తరిమే క్రమంలో ఏనుగులు తిరగబడ్డాయి. తప్పించుకునే ప్రయత్నం చేసిన రాకేష్ను తొండంతో పట్టుకొని నేలకు కొట్టి కొట్టి చంపాయి ఏనుగు. ఈ విషయం తెలిసి స్థానికులు భారీ సంఖ్యలో అక్కడకు చేరుకున్నారు. మృతుడు కందులవారి పల్లె ఉప సర్పంచ్ రాకేష్ చౌదరి సీఎం కుటుంబానికి, అనగా చంద్రబాబు కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఆయనకు ఒక భార్య, 3 ఏళ్ల కూతురు ఉంది. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే అసలు ఏం జరిగిందంటే, మానుగడ్డ గ్రామ పంట పొలాల్లో తిష్టవేసిన ఏనుగుల గుంపును తరిమే ప్రయత్నంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు గ్రామస్తులు తెలిపారు. గ్రామ పరిసరాల్లోని పొలాల్లో తిష్టవేసిన ఏనుగుల గుంపును తరిమేందుకు శనివారం రాత్రి రాకేష్ చౌదరి రైతులతో పాటు వెళ్ళాడు. రాత్రిపూట ఏనుగుల గుంపును తరిమే సమయంలో దగ్గరగా ఏనుగుల గుంపు వచ్చింది. టార్చ్ లైట్స్ వేసుకుని వాటిని బెదరగొట్టే ప్రయత్నం చేశారు రైతులు. రాత్రి సమయం కావడంతో ఏనుగుల గుంపు దగ్గరగా రావడాన్ని గుర్తించలేకపోయారు. కొందరు చెట్లను ఎక్కి తప్పించుకునే ప్రయత్నం చేశారు. అయితే పాపం రాకేష్ చౌదరి అందరికన్నా ముందుండడంతో ఏనుగులు మరింత రెచ్చిపోయాయి. రాకేష్ చౌదరి టార్చ్ వేసి తప్పించుకునే ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. ఓ ఏనుగు రాకేష్ను తొండంతో పట్టుకొని చెట్టుకు విసిరి కొట్టి నేలపై పడేసి తొక్కి ఘోరాతి ఘోరంగా చంపినట్లు స్థానికులు తెలిపారు. ఏనుగుల గుంపుతో భయంతో వణికిపోయిన రైతులు చెట్టుకు పుట్టకు పరుగులు తీసి ప్రాణాలను కాపాడుకున్నారు కొందరు రైతులు. అయితే కొందరు రైతులు చెట్లపైకి ఎక్కి ఏనుగులకు కనిపించకుండా దాక్కున్నట్లు స్థానికులు విచారణలో తెలిపారు. ఈ ఘోరమైన విషయం నిజంగా ఏనుగుల గుంపులో ఒక యువకుడు మరణించడం చాలా ఘోరాతి ఘోరంగా స్థానికులు తెలుపుతున్నారు. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏనుగుల దాడిలో మృతి చెందిన టీడీపీ యువనేత రాకేష్ చౌదరి ఐటీడీపీ మండల అధ్యక్షుడిగా, కందులవారిపల్లి ఉప సర్పంచ్గా కూడా తెలుగుదేశం పార్టీ తరపున పనిచేశాడు. తమ పార్టీ యువనేత హఠాన్మరణంపై తెలుగుదేశం పార్టీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఫ్రెండ్స్, ఈ ఏనుగుల దాడిలో యువకుడు హఠాన్మరణం జరగడం గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.